చెట్టు నీడ కావాలంటే నడవాలి, జ్ఞానం కావాలంటే అడగాలి, నది దాటాలంటే ఈదాలి. విజయం అనేది ఒక స్టేషన్ కాదు, అది నువ్వు చేసే నిరంతర ప్రయాణం.
స్వాగతం The Nagraj Show సుస్వాగతం.
నమస్కారం, the Nagaraj కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఛాయ నొసగు జెట్లు సాధువు బోధలు అడిగి దరిని జేర బడయవచ్చు, అటునిట్టు దాట నదిపోవు నిధిరాదు విశ్వదాభిరామ వినురవేమ. ఛాయ నొసగు జెట్లు సాధువు బోధలు అడిగి ధరిని జేర బడయవచ్చు, అటునిట్టు దాట నదిపోవు నిధిరాదు విశ్వదాభిరామ వినురవేమ. మిత్రమా, ఎండ వేడిమికి తట్టుకోలేక నీవు అల్లాడిపోతున్నప్పుడు నీ దగ్గరికి ఒక చెట్టు నడుచుకుంటూ వచ్చి నీడనిస్తుందా? ఇవ్వదు కదా. ఆ చల్లని నీడ కావాలంటే నువ్వే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాలి. అట్లాగే జీవితంలో నీకు ఎదురయ్యే కష్టాలకు పరిష్కారం కావాలన్నా, మనశ్శాంతి కావాలన్నా మహాత్ముల బోధనలు వెతుక్కుంటూ నువ్వే వెళ్ళాలి. ఒక నదిని దాటాలంటే ఆ నది నీ దగ్గరికి వచ్చి నిన్ను అవతల ఒడ్డుకు చేర్చదు కదా. నీవే ధైర్యం చేసి అడుగు ముందుకు వేసి ఆ నదిని దాటాలి. అవకాశం నీ తలుపు తట్టదు, నువ్వే అవకాశాల అడవిలోకి వెళ్ళాలి. మహాజనకుని జాతకం అనే కథ ఈ పద్య భావానికి సరిగ్గా సరిపోతుంది. వేమన చెప్పిన నది దాటడం అనే అంశానికి ఈ కథ అచ్చంగా సరిపోతుంది. ఇది కేవలం కథ కాదు, మనిషి సంకల్ప బలానికి నిదర్శనం. పూర్వం విదేహ రాజ్యాన్ని మహాజనకుడు అనే యువరాజు పాలించాల్సి ఉంది. కానీ రాజ్య విభేదాల వల్ల అతను అన్నీ కోల్పోయాడు. తిరిగి తన రాజ్యాన్ని సంపాదించుకోవాలని సంకల్పించుకున్నాడు. తన దగ్గర ఉన్న కొద్దిపాటి ధనంతో వ్యాపార నిమిత్తం ఓడలో సముద్ర ప్రయాణం మొదలుపెట్టిండు. ప్రయాణం సజావుగానే సాగుతుంది అనుకున్న సమయంలో హఠాత్తుగా ఆకాశం మేఘావృతమైంది. ఉరుములు మెరుపులు చూస్తుండగానే భారీ అలలు ఓడను చుట్టుముట్టినాయి. ఓడ ముక్క ముక్కలైపోయింది. అందరూ ప్రాణభయంతో కేకలు వేస్తున్నారు. చేపలు తిమింగలాలు మనుషులను ఆహారంగా మార్చుకొని తినేస్తున్నాయి. అప్పుడు మహాజనకుడు ఏం చేశాడు? మిగిలిన వారందరూ భయంతో ఏడుస్తూ దేవుళ్ళను ప్రార్థిస్తూ నీటిలో మునిగిపోతుంటే మహాజనకుడు మాత్రం అట్లా చేయలేదు. అతను ఓడ స్తంభాన్ని పట్టుకుని పైకెక్కిండు. సముద్రం ఏ దిశలో ఉందో గమనించిండు. తన ఒంటికి నెయ్యి పూసుకున్నాడు. నీటిని శరీరంలో త్వరగా అలిసిపోకుండా ఉండడానికి అట్లా చేస్తారు. ఆ తర్వాత పరాక్రమంతో సముద్రంలో దుంకిండు. అతను ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఏకంగా ఏడు రోజులు ఆ మహాసముద్రంలో ఈదుతూనే ఉన్నాడు. ఎటు చూసినా గానీ అనంతమైన జలరాశి, ఒడ్డు కనిపించడం లేదు. అప్పుడు సముద్ర దేవత మణిమేఖల అతనికి ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై ఇట్లా అడిగింది, ఓ యువరాజా, తీరం ఎక్కడో తెలియదు, నీ శక్తి అంతా ఉడిగిపోయింది, అయినా ఎందుకు ఈ వృధా ప్రయాసం చేస్తున్నావు? ఎట్లాగూ చనిపోతావు కదా, ఎందుకు పోరాడుతున్నావు అని అడిగింది.
మహాజనకుడు నవ్వుతూ చెప్పినటువంటి సమాధానం వేమన పద్యానికి ప్రాణం పోస్తుంది. దేవత, ప్రయత్నం చేయడం నా ధర్మం, ఫలితం దైవాధీనం. కానీ ప్రయత్నం చేయకుండా చనిపోతే ఆ పాపం నాదే అవుతుంది. ఒడ్డు నా దగ్గరకు రాదు, నేనే ఒడ్డును చేరుకోవాలి అని ఆయన చెప్పినటువంటి సమాధానం చాలా గొప్పనైనది. అతని పట్టుదలకు మెచ్చినటువంటి దేవత ఆయనని రక్షించి తిరిగి తన రాజ్యానికి చేర్చేసింది. ఇప్పుడు ఆలోచించండి, వేమన చెప్పిన నదికి మహాజనకుడు ఈదిన సముద్రానికి తేడా ఏంటి? వేమన పద్యంలో నది పోవు నిధి రాదు అన్నాడు. అంటే నది ప్రవహిస్తూనే ఉంటుంది, అది నీ కోసం ఆగదు. మహాజనకుని కథలో సముద్రం కూడా అంతే. అలలు వస్తూనే ఉంటాయి, సమస్యలు వస్తూనే ఉంటాయి. చెట్టు నీడనిస్తుంది కానీ నీ దగ్గరికి రాదు. అలాగే మహాజనకుడికి సముద్రదేవత సహాయం చేసింది. కానీ ఎప్పుడు? అతను ఏడు రోజులు తన ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన తర్వాత. మనం చాలామంది అనుకుంటాం సమయం రావాలి అని. కానీ వేమన్న ఏమన్నాడంటే, నువ్వు అడిగింది తెలుసుకోకపోతే, నువ్వు కదలకుంటే కాలం నీకు ఏమీ ఇవ్వదు. మహాజనకుడు ఒకవేళ ఓడ మునిగిపోగానే ఏడుస్తూ కూర్చుంటే సముద్రదేవత వచ్చి కాపాడేదా? కాపాడేది కాదు కదా. ఇందులో అద్భుతమైనటువంటి మానసిక వికాస సూత్రాలు దాగి ఉన్నాయి. మొదటి సూత్రం ఏంటంటే, అడిగి దరిని చేర బడయవచ్చు. జీవితంలో క్లారిటీ కావాలంటే ప్రశ్న అడగాలి, విజయం కావాలంటే అడుగు ముందుకు వేయాలి. మహాజనకుడు సముద్రంలో దూకడం అనేది ఒక ఇనిషియేటివ్. ఖాళీగా కూర్చుంటే భయం పెరుగుతుంది, పని మొదలు పెడితే ధైర్యం పెరుగుతుంది. ఇక రెండవ సూత్రం, ఛాయ నొసగ చెట్లు. ఎండలో చెట్టు ఎంత అవసరమో గందరగోళంలో ఉన్న మనసుకు జ్ఞానం అంత అవసరం. కానీ ఆ జ్ఞానం పుస్తకాల్లోనో గురువుల దగ్గరనో ఉంటుంది. మీరు వెతకకుండా గూగుల్లో సెర్చ్ చేసినంత మాత్రాన జ్ఞానం అబ్బదు. అనుభవజ్ఞుల దగ్గరకు వెళ్ళి అడగాలి. ఇందులో మూడవ అద్భుతమైనటువంటి సూత్రం, నిరంతరమైన శ్రమ. నది పోవు నిధి రాదు, నది ఎదురు రాదు, నువ్వే వెళ్ళాలి. దీని అర్థం ఏంటంటే కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావాలి. మహాజనకుడు ఏడు రోజులు ఈదడం అనేది పట్టుదలకు పరాకాష్ట. నీ లక్ష్యం నీ దగ్గరకు రాదు, నీవే ప్రతిరోజు ఆ లక్ష్యం వైపు ప్రయాణించాలి. నాలుగో సూత్రం ఏంటంటే సాకులు చెప్పకపోవడం. మహాజనకుడు ఓడ మునిగిపోయింది, నా దురదృష్టం అని సాకులు చెప్పలేదు. వేమన నది రాదు అని స్పష్టంగా చెప్పాడు. మన జీవితాల్లో కూడా పరిస్థితులు అనుకూలించడం లేదు అని సాకులు చెప్పడం మానేసి ఉన్న వనరులతోటి మహాజనకుడు నెయ్యి పూసుకున్నట్లు మనం కూడా సిద్ధమవ్వాలి. వేమన పద్యం ఒక రోడ్ మ్యాప్ అయితే మహాజనకుని కథ ఒక ప్రయాణం. చెట్టు నీడ కావాలంటే నడవాలి, జ్ఞానం కావాలంటే అడగాలి, నది దాటాలంటే ఈదాలి. విజయం అనేది ఒక స్టేషన్ కాదు, అది నువ్వు చేసే నిరంతర ప్రయాణం. గమ్యం నీ దగ్గరకు రాదు, నీ గమనం మాత్రమే నిన్ను గమ్యానికి చేరుస్తుంది. అవకాశం నీ తలుపు తట్టడం లేదంటే నువ్వే ఒక తలుపు నిర్మించుకోవాలి.
ప్రశ్నించడం నేర్చుకో, ఎందుకంటే మౌనంగా ఉండేవారికి సమాధానాలు దొరకవు, అడిగేవారికి మాత్రమే మార్గాలు దొరుకుతాయి. నదీ ప్రవాహాన్ని చూసి భయపడి ఆగిపోతే అది నీకు అవరోధం, దాటాలని సిద్ధపడితే అది నీకు అనుభవం. సముద్రపు అలలు నిన్ను ముంచేయడానికి వస్తే అవే అలలపై అలవోకగా ప్రయాణించడం నేర్చుకోవాలి. గెలుపు నీ వెంట లేనప్పుడు నీ ఓర్పు నీ తోడుండాలి. మహాజనకుడిని గెలిపించింది అతని కండబలం కాదు, అతని గుండె బలం. ప్రయత్నం చేసి విఫలమైతే అది పాఠమవుతుంది, కానీ ప్రయత్నం చేయకుండా వదిలేస్తే అది జీవితాంతం ఒక శాపమవుతుంది. జ్ఞానం అనేది ఆకాశంలో సూర్యుడిలా అందరికీ కనిపిస్తుంది, కానీ ఆ వెలుగును ఒడిసిపట్టుకోవాలంటే నువ్వు నీ కళ్ళు తెరవాలి. మహావృక్షం తన నీడను ఎవ్వరికీ కాదనదు, కానీ ఆ నీడను అనుభవించాలంటే నువ్వు ఎండలో నడవక తప్పదు. పుస్తకం దగ్గరకు నువ్వు వెళ్తే అది నీకు ఒక ప్రపంచాన్ని చూపిస్తుంది. గురువు దగ్గరకు నువ్వు వెళ్తే ఆ ప్రపంచంలో ఎలా జీవించాలో ఆయన చూపిస్తాడు. కాలం ఎవ్వరి కోసం ఆగదు. నది పోవు నిధి రాదు అన్నట్లుగా గడిచిన కాలం వెనక్కి రాదు. ఉన్న కాలాన్ని ఉత్సాహంగా వాడుకోవడమే వివేకం. పరిస్థితులు నీకు అనుకూలంగా లేనప్పుడు నువ్వే పరిస్థితులకు అనుకూలంగా నిన్ను నువ్వు మలుచుకో. రాయి దెబ్బలకు ఓర్చుకుంటేనే కదా శిల శిల్పమయ్యేది. చివరిగా ఒక మాట, నువ్వు నడవాలని నిర్ణయించుకుంటే భూమి నీకు దారి చూపిస్తుంది. నువ్వు ఈదాలని నిర్ణయించుకుంటే నీరు నిన్ను మోస్తుంది. అంతా నీ సంకల్పంలోనే ఉంది. ఛాయ నొసగు జెట్లు సాధువు బోధలు అడిగి ధరిని చేర బడయవచ్చు. అటునిట్టు దాట నదిపోవు నిధిరాదు విశ్వదాభిరామ వినురవేమ. మిత్రమా, ఎండ వేడిమికి తట్టుకోలేక నీవు అల్లాడిపోతున్నప్పుడు నీ దగ్గరకు ఒక చెట్టు నడుచుకుంటూ వచ్చి నీడను ఇస్తుందా? ఇవ్వదు. ఆ చల్లని నీడ కావాలంటే నువ్వే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాలి. అలాగే జీవితంలో నీకు ఎదురయ్యే కష్టాలకు పరిష్కారం కావాలన్నా, మనశ్శాంతి కలగాలన్నా మహాత్ముల బోధనలు వెతుక్కుంటూ నువ్వే వెళ్ళాలి. ఒక నదిని దాటాలంటే ఆ నదే నీ దగ్గరకు వచ్చి నిన్ను అవతలి ఒడ్డుకు చేర్చదు. నీవే ధైర్యం చేసి అడుగు ముందుకు వేసి ఆ నదిని దాటాలి. అవకాశం నీ తలుపు తట్టదు, నువ్వే అవకాశాల అడవిలోకి వెళ్ళిపోవాలి. కాబట్టి వేమన పద్యంలోని ఈ అద్భుతమైనటువంటి భావాన్ని ఒడిసిపట్టుకొని మన జీవితంలో విజయ తీరాలకు మనం చేరుదాం. ఇలాంటి అద్భుతమైనటువంటి సారంతో నిండినటువంటి బ్రహ్మాండమైన కథలను వేమన పద్యాలతో పోలుస్తూ మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియపరిచి, ఈ వీడియో మీకు బాగా నచ్చితే ఒక లైక్ చేసుకొని ఇలాంటి అద్భుతమైన కంటెంట్ ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యోస్మి. శుభం భూయాత్.